ఆదిత్య తన గదిలో నిద్రపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా పడుకొని ఉంటారు. ఇక పడుకొని ఉండగా ఇంతలో అక్కడికి అలేఖ్య వస్తుంది. ఇక ఆదిత్య గదికి అలేఖ్య వచ్చి బావగారు బావగారు అంటూ లేపుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఉన్న అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు ఈ టైంలో ఎక్కడ ఉన్నావేంటి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య అయితే బావగారు అక్క ఎక్కడికి వెళ్ళింది బావగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే ఏంటి ఆనంది నీ పక్కనే పడుకుంటుంది కదా, అయినా నువ్వు నన్ను అడుగుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి బావగారు, అక్క నా పక్కన పడుకున్నప్పుడు ఉంది కానీ ఇప్పుడు లేదు బావగారు, అక్క ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలియటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే అదేంటి ఆనంది నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మొత్తం చూశాను, ఎక్కడా కనిపించలేదు బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే సరే పద ఒకసారి వెళ్ళి చూద్దాం, ఆనంది మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్గా అనేసి తనైతే అలేఖ్యతో కలిసి అలా బయటికి వెళ్ళి మొత్తం అంతా నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉన్నా సరే ఎంత నెతికినా ఆనంది కనిపించదు. ఇక బయటికి వెళ్ళి కూడా నెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా వెళ్ళి నెతికినా సరే ఎంతకీ కనిపించదు. కనిపించకపోయేసరికి ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. అలా ఆదిత్య కంగారు పడుతూ ఉండడం చూసి అలేఖ్య ఇలా అంటూ ఉంటుంది, బావగారు మీరు కూడా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు నేనేం టెన్షన్ పడలేదు అని చెప్పి అంటాడు. ఇక జీవన ఇలా అనుకుంటూ ఉంటుంది, టెన్షన్ ఎందుకు పడతాడు గురుడు, ఒక పీడ విరగడైపోయింది, ఇప్పుడు అలేఖ్యతో కలిసి ఉండాలని అనుకుంటాడేమో అని చెప్పి జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందికి కాల్ చేస్తాడు. ఇక ఆ ఫోన్ అయితే దివ్య రూమ్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఆ ఫోన్ మోగుతూ ఉండడం చూసి వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి ఆ ఫోన్ని చూసి అరే ఆనంది ఫోన్ కూడా వదిలేసి వెళ్ళింది, అసలు ఆనంది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఆదిత్య కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అలేఖ్య ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది, బావగారు మీరిద్దరూ ఏమైనా గొడవ పడ్డారా, మీ మధ్య ఏమైనా గొడవ అయిందా బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే అలా ఎందుకు అడుగుతున్నావు, మేము చాలా హ్యాపీగానే ఉన్నాము, మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవ జరగలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న అలేఖ్య అయితే బావగారు మిమ్మల్ని ఎలా మార్చాలో నాకు తెలుసు బావగారు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.